జాబిలి తేజస్సు కౌముది. ప్రేమోన్ముఖులైన ప్రేయసీ ప్రియులు వెన్నెలలో కూడా వేడిని అనుభూతిస్తారు. అసలు చందమామలో ఏ మహత్తు దాగి ఉంది చల్లని వెన్నెలను కురిపించడానికి? శాస్త్రపరంగా కారణం ఏంటి? చంద్రకాంత శిలలు కొన్ని లోహ అలోహ మూలకాల ఆక్సైడ్లు మాత్రమే. ఒకవేళ మానవ పరిశోధనలు ఫలించి ఈ ఆక్సైడ్లను ఆక్సిజన్ వాయువుగా తేలికగా మార్చగలిగితే చంద్రుని ఉపరితలం మీద మనం ఆవాసం ఉండవచ్చు. అంటే వేసవి సెలవులలో మానవులు చంద్రుడి మీదకి విహారయాత్రలకు వెళ్ళవచ్చు. కొన్ని రోజులు చంద్రుడి మీద ఉండవచ్చు. మనసు పులకిస్తే శాశ్వత ఆవాసాన్ని కూడా ఏర్పరచుకోవచ్చు. అప్పుడు భూ తగాదాలు ఉండవేమో. ఇలవేల్పు చిత్రంలో వడ్డాది కూర్మనాథన్ రాసినటువంటి ఒక అద్భుతమైన పాట ఉంది. దీంట్లో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ పాటలో లీలగారు సుశీలమ్మతో కలిసి పాడింది. ఇంకా అక్కినేని నాగేశ్వరరావు గారికి ఘంటసాలకు బదులుగా రఘునాథ్ పాణిగ్రాహి తన గళాన్ని అందించారు. చల్లని రాజా ఓ చందమామ, చల్లని రాజా ఓ చందమామ, నీ కథలన్నీ తెలిసాయి ఓ చందమామ, నా చందమామ. చల్లని రాజా ఓ చందమామ, నీ కథలన్నీ తెలిసాయి ఓ చందమామ, నా చందమామ. పరమేశుని జడలోన చామంతివి, నీలి మేఘాల నాడేటి పూబంతివి, పరమేశుని జడలోన చామంతివి, నీలి మేఘాల నాడేటి పూబంతివి. నిన్ను సేవించెదా నన్ను దయ చూడవా, ఓ వెన్నెల వన్నెల నా చందమామ, చల్లని రాజా ఓ చందమామ, నీ కథలన్నీ తెలిసాయి ఓ చందమామ, నా చందమామ. చల్లని రాజా ఓ చందమామ, చల్లని రాజా ఓ చందమామ, నీ కథలన్నీ తెలిసాయి ఓ చందమామ, నా చందమామ. నిన్ను చూచిన మనసెంతో వికసించుగా, తొలి కోరికలెన్నో చిగురించుగా, ఆశలూరించునే చెలి కనుపించునే, చిరునవ్వుల వెన్నెల కురిపించునే. చల్లని రాజా ఓ చందమామ, చల్లని రాజా ఓ చందమామ, నీ కథలన్నీ తెలిసాయి ఓ చందమామ, నా చందమామ. నన్ను చూడవు పిలచిన మాటాడవు, చిన్నదానను అబలను ప్రియురాలను. నన్ను చూడవు పిలచిన మాటాడవు, చిన్నదానను అబలను ప్రియురాలను. నిన్నే కోరానురా నన్నే కరుణించరా, ఈ వెన్నెల కన్నెతో విహరించరా. చల్లని రాజా ఓ చందమామ, నీ కథలన్నీ తెలిసాయి ఓ చందమామ, నా చందమామ.
వెన్నెల చల్లగా ఉండడం వలన మనం హాయిని ఫీల్ అవుతాం. చల్లదనానికి కారణం చంద్రకాంతి అంటే వెన్నెల, అంటే కౌముది, అంటే జ్యోత్స్న. వెన్నెలలో పరారుణ మరియు అతినీల లోహిత కాంతి వికిరణం తక్కువగా ఉండడం వల్ల లేదా అసలు లేకపోవడం వల్ల ఈ చల్లదనం వస్తుంది. ఎందుకంటే ఆ రెండు వికిరణాలు మాత్రమే వస్తువులను వేడి చేసే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. అందుకనే మనకు దేహతాపం ఉండదు. శ్వేతవర్ణంలో లేత బూ లేత బూడిద వర్ణంలో ఉండే వెన్నెల మానసిక స్థితిని మార్చుతుంది. అదే దాని గ్రేట్నెస్. అందమైన ఊహాలోకంలోకి నెట్టివేస్తుంది తెలియకుండా. చిన్నతనంలో వెన్నెలలో ఆడుకున్న మానవ మాత్రులు ఆ దివ్యానుభూతిని జీవితకాలం గుర్తుంచుకుంటారు, మర్చిపోరు. అందుకే చంద్రికలు అనురాగ వీచికలు, ప్రేమ సుధా మధురాలు, హృదయవీణ శృతి చేసే మృదు హస్తాల నాట్య భంగిమలు. వెన్నెలలోనే వేడి ఏలను, వేడిమిలోనే చల్లనేలను, ఈ మాయయేమో జాబిలి, ఈ మాయయేమో జాబిలి. వెన్నెలలోనే విరహమేలనో, విరహములోనే హాయి ఏలనో, ఈ మాయయేమో జాబిలి, ఈ మాయయేమో జాబిలి. మొన్నటి కన్నా నిన్న వింతగా, నిన్నటి కన్నా నేడు వింతగా, ఓ మొన్నటి కన్నా నిన్న వింతగా, నిన్నటి కన్నా నేడు వింతగా, నీ సొగసు నీ వగలు హాయి హాయిగా వెలిగేనే. వెన్నెలలోనే వేడి ఏలను, వేడిమిలోనే చల్లనేలను, ఈ మాయయేమో జాబిలి, ఈ మాయయేమో జాబిలి.
రూపము కన్నా చూపు చల్లగా, చూపుల కన్నా చెలిమి కొల్లగా, ఓ రూపము కన్నా చూపు చల్లగా, చూపుల కన్నా చెలిమి కొల్లగా, నీ కలలు నీ హొయలు చల్ల చల్లగా విరిసేనే, వెన్నెలలోనే ఆయి ఏలను, వెన్నెలలోనే విరహమేలను, ఈ మాయ ఏమో జాబిలి, ఈ మాయ ఏమో జాబిలి. ఆ మన పురాణాలలో తారాశశాంకం ఒక అందమైన భాగం, భావం. దేవతలకు సంబంధించిన కథావస్తువు ఏంటంటే, తార చంద్రుని అపరిమితంగా ప్రేమించడానికి శశాంకుని దివ్య సుందర విగ్రహమే కారణం. అది తేజో విరాజితం. ఆత్మానుబంధం, ప్రేమైక జీవన సౌందర్యాన్ని చెప్పడానికి జాబిలి మరియు తార యొక్క ప్రేమ ప్రేమాయణాన్ని మనం పేర్కొంటాం. తారల మనసులను కట్టి పడేసేయడానికి చంద్రుని అద్భుత సుందర స్వరూపమే కాకుండా దివ్య తేజస్సు కారణమవుతుంది. వెన్నెల చంద్రుడు, చంద్రుడు నక్షత్రం, ఈ మూడు మూడింటి యొక్క మధ్య సంబంధం మనం చూస్తే వాటి దివ్య ప్రభావం వల్ల, అనుభూతి వల్ల కావచ్చు, రసమయ ఊహా జగత్తులో పరవశులై వివశులై అనుభూతి చెందడానికి ప్రధానమైన కారణంగా మారుతుంది. అందమైన సంబంధం ముందు బంధంగా, తర్వాత అనుబంధంగా మానవుల మనస్సులను పెనవేసి కవులకు లెక్కలేనన్ని ప్రేమ సృజన సంపుటాలను వెలువరించేలా ఆస్కారం ఇస్తాయి. ఈ వీడియోలో మనసుకు హాయినిచ్చి హృదయాన్ని శాంతపరిచే ఈ గీతాలను మనం చూసాం. దీనిలో బహుశా మీరు గమనించి ఉండవచ్చు, ఈ రెండు పాటలు మనం నటసామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు మరియు కళాభినేత్రి జమున గారుల మీద చిత్రీకరించబడినటువంటి పాటలు. రాబోయే రోజులలో వీరిద్దరి పాటల మీద కొన్ని మధురమైన గీతాలను మనం ఎంపిక చేసుకుని పాడుకుందాం. సాహి మంచి సాహిత్యభరితమై గీత ఉన్న మధుర గీతాలను మరొక వీడియోలో మళ్ళీ చూద్దాం. రాబోయే అన్ని పండగలకు ముందే నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ బాయ్ my friends.